Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Kasireddy Rajasekhar Reddyని పట్టుకోల, అతనే కావాలని దొరికిపోయాడు. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది కూడా మీకు వివరణ ఇస్తాను. ఆ వివరణ అయిపోయిన తర్వాత మీకు ఏమని అర్థమైంది, ఈ టైటిల్ ఇప్పుడు నేను చెప్పిన దానికి సరిపోయిందా లేదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే Kasireddy Rajasekhar Reddy ఆయన ఏదైతే మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారుడు అని చెప్పేసి vijay sai reddy గారు చెప్పారు. సో ఈ తరుణంలో ఆయనకి ఏదైతే పోలీసులు నోటీసులు జారీ చేశారో, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని నోటీసులు జారీ చేసినా ఆయన ఎక్కడున్నాడో ఎవరికి అంతు చిక్కల. సో ఈ లోపట తన తండ్రిని, తన తల్లిని, ఆ కుటుంబ సభ్యులని తీసుకువెళ్ళటం, విచారణకి పిలిపించి ఇక ఇవన్నీ కూడా జరిగినాయి కదా. ఈ తరుణంలో Kasireddy Rajasekhar Reddy నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అనూహ్య రీతిలో పట్టుకున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు. నేను షాక్ అయ్యా. అసలు పోలీసులు అదేంటి కసిరెడ్డి రాజేష్ రెడ్డి అని చెప్పేసి పేరు మీద ఆయన వస్తే ఏదో మారు పేరు, మారు వేషం, ఏదో రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సో ఇక్కడే అసలు కొంచెం కొంచెం కాదు, చాలా అనుమానాలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే, ఇప్పుడు Kasireddy Rajasekhar Reddy అనే వ్యక్తి ఇండియా విడిచి వెళ్ళిపోయేటప్పుడు పట్టుకున్నారనుకోండి, నిజంగా పట్టుకున్నాడు. అతను వచ్చిందే ఇండియాకి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి, ఇంకప్పుడు పట్టుకునేది ఏంటి? ఒకటి పోనీ అతనికి తెలీదా నేను ఇండియా వెళ్తున్నాను, ఆల్రెడీ నా పైన లుకౌట్ నోటీసులు కూడా ఉన్నాయి, నేను వెళ్తే అరెస్ట్ అవుతాను అన్న సంగతి ఆయనకు తెలీదా? ఆయన ఒకటికి నాలుగు సార్లు పదే పదే ఏ ఒక ఆడియో లీకులు ఇస్తూనే ఉన్నారు కదా. ఆ ఆడియో లీకులు ఒకసారి vijay sai reddy కౌంటరు, ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం ఒక ఆడియో లీకు, అదేంటి అంటే నేను వచ్చి సరెండర్ అయిపోతాను అది ఇది అని చెప్పేసి అని అంటాం. దానికి ముందేంటి అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అంతకుముందు ఆయన పోలీసులనే ప్రశ్నించారు. సో ఇవన్నీ కనుక గమనిస్తే ఇక్కడ మరొక కొన్ని కీలకమైన పాయింట్లు కూడా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఎంపీ అయినటువంటి లావుకృష్ణదేవరాయలు గారు చెప్పింది ఏంటి, సో మద్యానికి సంబంధించిన కుంభకోణంలో ఈ యొక్క నగదు అంతా కూడా దుబాయ్కి తరలించారు, అంతా అంటే అంత కాదు, కొంతవరకు దుబాయ్కి తరలించారు అని చెప్పేసి అన్నారు. సో దుబాయ్కి తరలించిన నగదు ఇప్పుడు నిన్న ఏదైతే ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి దుబాయ్ నుంచి తిరిగి వస్తున్నారు అని చెప్పేసి అన్నారు. మరి వెళ్ళేటప్పుడు ఏం చేశారు? Kasireddy Rajasekhar Reddy దుబాయ్లోనే, అంటే దుబాయ్ నుంచి రిటర్న్ అయ్యాడని చెప్పేసి నిన్న కథనాలు వచ్చినాయి కదా. సో అంటే దుబాయ్లో అతను పంపించిన ఆ డబ్బంతా కూడా అంత చక్కబెట్టేసి ఎక్కడికక్కడ ఏం చేయాలో పురమాయించేసి మొత్తం సర్దుకున్న తర్వాత ఇక తప్పదు, తన కుటుంబ సభ్యుల్ని ఒకటికి పదిసార్లు పోలీసులు విచారణ పిలుస్తున్నారు కాబట్టి ఇవాళ కాదు రేపైనా వెళ్ళాలి. సో ఇక మొత్తం ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా మనం చక్కబెట్టేసాము, ఇక మనం ఇప్పుడు ఇండియాకి వెళ్ళినా ఇబ్బంది ఉండదు, మనం వెళ్ళిపోయి డైరెక్ట్గా సరెండర్ అయిపోదాం అనే ఉద్దేశంతో ఆయన వచ్చి ఉంటారంటారా?
పైగా దీనికి ఏదో పోలీసులు బ్రహ్మాండంగా పట్టుకున్నాం అది ఇది అని చెప్పేసి అనేది ఎందుకో ఇక్కడ సింక్ అవ్వట్ల ఆ పదం. ఎందుకంటే ఇక్కడ ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి ఆయన పైన ఎప్పుడైతే విజయసాయిరెడ్డి చెప్పారో అసలు దానికి సంబంధించిన ఆ వార్తలు వచ్చినప్పటి నుంచి కూడా ఇన్ని రోజులు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడు అంటే ఎవరికి తెలీదు, ఎందుకు పట్టుకోలేకపోతున్నా అర్థం కాదు. పైగా ఇక్కడ విజయసాయిరెడ్డి గారిని పిలిచారు, అలాగే midhun reddy. ఇక్కడ ఇంకా కొన్ని అనుమానాలు కూడా తావిస్తుంది. ఏదైతే midhun reddy ఉన్నారు, ఆయన ఎంపీ, ఆయనకి హైకోర్టులో ముందస్తు బెయిల్ మంజూరు కాలా, దాని తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఈ గ్యాప్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఎందుకని మిథున్ రెడ్డిని అదుపులోకి చేయలేదు, తీసుకోలేదు, ఎందుకని అరెస్టు చేయలేదని అనుకోవాలి? ఇదంతా ఒక ఎత్తు. మరలా సుప్రీంకోర్టులో ఆయన బెయిల్ పిటిషన్కి సంబంధించి విచారణకు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపు నుంచి ఒక్క న్యాయవాది కూడా అటెండ్ కాలేదు, ఆయనకి బెయిల్ మంజూరు చెయ్యకూడదు అని. మరి అటువంటప్పుడు ఒక అడ్వకేటు, అది midhun reddy గారి తరపున ఉన్న ఆయన ఏమని వాదిస్తాడు, మా క్లయింట్కి బెయిల్ మంజూరు చేయండి అని చెప్పేసి అంటాడు. కథం దాన్ని కాంట్రడిక్ట్ చేసే అడ్వకేట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కళ్ళు కూడా రాకపోయేసరికి ఆటోమేటిక్గా బెయిల్ మంజూరు అయిపోద్ది. సో మరి దీనిని బట్టి ఎందుకని ఈ విధంగా జరుగుతుందంటారు? మిథున్ రెడ్డికి బెయిల్ కావాలని వచ్చేంత వరకు కూడా ఎవరు అడ్డుపడకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? సో ప్రక్కన మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చేలాగా చేసి, ఓ ప్రక్కన విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారుతున్నారు అని చెప్పేసి వార్తలు, ఓ ప్రక్కన మరి కసిరెడ్డి పైన ఎలా ఏ విధంగా తీసుకుంటారు? సో ఒకటి ఒకే కేసుకు సంబంధించిన దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకళ్ళని వదిలేసి ఇంకొకళ్ళు పట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయా? మరి Kasireddy Rajasekhar Reddy మిస్ అయినప్పుడు, అబ్స్కాండ్లో ఉన్నప్పుడు ఎప్పుడు పట్టుకోనిది పలానా చోట ఉన్నాడు, ఇదే పలానా కదలికలు అని చెప్పేసి ఏమి లేవు అప్డేట్స్ కూడా. ఏదైతే నిన్న పట్టుకున్నప్పుడు మాత్రం అదిగో అబ్బా బ్రహ్మాండంగా పట్టుకున్నారని చెప్పేసి అంటున్నారు. మరి నిన్నటి వరకు కూడా ఏం జరిగింది అసలు? నాకు తెలిసి నిన్న ఆయనంతటికి ఆయనే కావాలని వచ్చి సరెండర్ అయిపోయినట్టుగా ఉంది. అది ఎక్కడా కూడా పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్నట్లుగా కూడా అనిపించట్లా. సో మరి ఈ తరుణంలో ప్రక్కన మిథున్ రెడ్డికి బెయిల్ ఉండగా అఫ్కోర్స్ విచారణ పిలుస్తున్నారు, కానీ ఇక్కడ నిజంగా ఈ అవినీతికి సంబంధించిన భాగవతాన్ని బయటపెట్టే అవకాశాలు ఏమైనా కనపడుతున్నాయా? ససేం రాలేదు. ఓ ప్రక్కన విజయసాయిరెడ్డి మాట్లాడుతూనే ఆయన లీకులు ఇస్తేనే ఆయన ఏంటి అక్కడ జగన్మోహన్ రెడ్డి అనే పేరు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరే రాని ఇట్లా. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పేరు రాకూడదు, మిథున్ రెడ్డికి ఏం బెయిల్ రావాలి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయాలి. అప్పుడు ఈ కేసు ముందుకు ఎలా వెళ్తుంది? ఎలా చూసుకున్నా సరే ఈ మద్యానికి సంబంధించిందే కాదు, అవినీతికి సంబంధించిన ఏ కేసుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పెద్దగా చర్యలు తీసుకున్నట్లయితే కనిపించట్లేదని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే ఒకటి కాదు రెండు కాదు, అంతెందుకు రోజాని ఏంది ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పేసి వంద కోట్లు కుంభకోణం అన్నారు. ఏమైంది ఆ కేసు?
రేషన్ మాఫియా కాకినాడ పోర్టులో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆ కేసు ఏమైంది? మరి కాదంబరి జత్వాని కేసు అదేమైంది? సో ఈ అవినీతికి సంబంధించింది ఇంత దోచారు అంత దోచారు అంటున్నారు. ఇసుక మద్యం, ఈ ఇసుక మద్యం వీటితో పాటు మైన్సు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఎక్కడ ఉన్నాడో తెలీదు. మరి ఇదే చాకచక్యం పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? సో ఇట్లా అన్నమాట ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. సో ఇప్పటివరకు అరెస్ట్ కాబడిన వాళ్ళందరూ కూడా అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల అరెస్ట్ కాబడ్డారు. కానీ ఇదిగో ఇతను ఇంత అవినీతి చేశాడు, దీనివల్ల ఇతను అరెస్ట్ కాబడ్డాడు, ఇదిగో సాక్ష్యాధారాలు, సో ఇంత రికవర్ చేస్తామని చెప్పేసి ఒక్క కేసు ఒక్క కేసు ఉందా? ఒక్క కేసు కూడా లేదు. రేషన్ మాఫియా అన్నారు, మరి ఈ మద్య మాఫియా అన్నారు, ఇసుక మాఫియా అన్నారు, ఎన్ని దోపిడీలు దొంగతనాలు అన్నారు, ఏది చూసినా ఏమీ లేదు. మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి ఏమి జరిగింది. ఇక్కడ ప్రభుత్వాలు అయితే మారని, ప్రజల అసంతృప్తిని చక్కగా కూటమి వైపు ఓట్లన్నీ కూడా కూటమి వైపు వచ్చేసినాయి. మరి కూటమి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎందుకు అవినీతికి సంబంధించిన వ్యవహారం మరి అరెస్ట్ కావడట్లేదు ఏంటి అంటే, ఒకవేళ ప్రజలు డైరెక్ట్గా ఏమి దీనిపైన ఇంపాక్ట్ ఏమి ఉండదు కదా అని అనుకుంటున్నారు. ఎందుకు ఉండదు? ఒక అవినీతి జరిగినప్పుడు అది ప్రజల సొమ్ము, అది తిరిగి తీసుకొచ్చి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. మరలా ఇంకా ఇది ప్రజలకు సంబంధం లేదనో ఇంకోటనో ఇంకోటనో అనుకుంటే ఏ విధంగా అనుకోవాలి ఇక్కడ? సో ఇక్కడ ప్రభుత్వం అనగానే, పరిపాలన అనగానే not only development, development ఒకటి, వెల్ఫేర్ స్కీమ్స్ ఒకటి, ఇవి ఒకటే కాదండి. అవినీతికి సంబంధించింది కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే మరి వ్యవహారం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. మరి ఏది కూడా ఎక్కడ ఏమి అవకాశాలు కనిపించట్లా. అవినీతికి సంబంధించిన వ్యవహారం ఒకటి కాకపోతే ఒకటైనా బయటకు వస్తుందా అని చెప్పేసి. మరి ఈ తరుణంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏంటి? ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డినైనా సరే ఇప్పుడు అరెస్ట్ చేసి ఏమి సాధిస్తారు? నాకు తెలిసి అయితే ఏం అర్థం కావట్లా. కుంభకోణంలో ఖచ్చితంగా ఒకరి ద్వారా ఏమి జరగదు, తలా ఒక హ్యాండ్ ఉంటుంది అక్కడ. ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తేనే ఆ కుంభకోణాలకి అవకాశాలు ఉంటాయి. మరి ఎవరి పాత్ర ఏంది అనేది ఎంతవరకు ఎస్టాబ్లిష్ చేయగలుగుతారు? లేదు నాలుగు రోజులు వార్తలు హైప్ తీసుకొచ్చేసి మరలా దాన్ని మర్చిపోయేలాగా చేస్తారా? ఎందుకంటే ఇంతకుముందు ఎన్నో వార్తలు వచ్చినాయి కదా. అంతెందుకండి, హిందూ దేవాలయాలపైన దాడులు చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళని ఏం చేశారు? అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన త్వరగా తిరిగి రావాలి అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు సైకిల్ యాత్ర తిరుమల వరకు వెళ్ళాలని చేసినప్పుడు ఇదే పెద్దిరెడ్డి నియోజకవర్గంలో వాళ్ళని ఆపి, మీరు ఎక్కడికి వచ్చారో ఏమనుకుంటున్నారు, పుంగనూరులో ఎట్ట చేస్తారా అట్ట చేస్తారా అని చెప్పేసి కొంతమంది వాళ్ళపైన భౌతిక దాడి, అలాగే బూతులు, వాళ్ళని బట్టలు ఉప్పదీసేసేటాలు, ఇవన్నీ చేసినప్పుడు మరి ఆ వ్యక్తిని ఏం చేశారు?
మరి బోండా ఉమ, బొద్దా వెంకన్న, ఆ దుర్గా కిషోర్ అతను చేసిన దాడి, ఆయన ఎక్కడున్నాడు? అంతెందుకు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఆయన ఎక్కడున్నాడు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అప్పుడు అక్కడ ఈవీఎంలు ఆ స్టోర్ రూమ్ దగ్గర జరిగిన దాడులు, అతను ఏమయ్యాడు? ఇలా ఎన్నో ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం ఎందుకనో ఈ విషయాల్లో మాత్రం కొంత వెనకడుగులో ఉంది అని చెప్పేసి అనేది అర్థం చేసుకోవాలి. మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఏమైపోయింది? ఇలా అన్నీ కూడా గాల్లోనే ఉన్నాయి. సో దీనిని బట్టి ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది అని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయరా? ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. సో అటు పోలీసులు కావచ్చు, ఇటు ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే ఒక విషయం వచ్చింది, వార్త బయటకు వచ్చింది అంటే అది చివరి వరకు ఏం జరుగుతుంది అనేది కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. అంతేందుకు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరలా ఈ కేసుని మరలా విచారణ చేపడుతుంది అని చెప్పేసి అన్నారు. మరి అదేమైందో తెలియదు, ఇంక ఎంతకాలం ఏ విధంగా ఎట్లా ఉంటాయి అనేది అర్థం కాదు. సో మరి ఈ నేపథ్యంలోనే మరి సుగాలి ప్రీతి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏమైందో తెలియదు. కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఈ తరుణంలో ఇక్కడ Kasireddy Rajasekhar Reddy ఏదైతే నిన్న ఎయిర్పోర్ట్లో ఆయన బ్రహ్మాండంగా చాకచక్యంగా పట్టుకున్నారంటున్నారు, కానీ అది కాదు, ఒక పక్కా ప్లానింగ్ ప్రకారమే వాళ్ళు చేసుకున్నారు అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇది ఎంతవరకు ఏం చేస్తారు, ఈ అవినీతిని ఎంతవరకు బయటపడతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని నాకు తెలిసి అయితే పోలీసులు పట్టుకోవాలా, అతనంతటికి అతనే కావాలని దొరికిపోయాడు అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.